భాగవతానికి ఒక 10 లక్షణాలు చెప్పాడు ఆయన. ఏమేంటో ఆ లక్షణాలు చూడండి. ఒకటి, సర్గ విసర్గ స్థాన పోషణ ఊతి మన్వంతర ఈశాన కథ నిరోధ ముక్తి ఆశ్రయములనేటువంటివి 10 రకాలైనటువంటి లక్షణాలు ఉన్నాయట భాగవతానికి. ఏమిటి ఈ 10 లక్షణాల యొక్క ప్రత్యేకత? మనకి భాగవతంలో కనపడేటువంటి ప్రత్యేకత ఏంటో తెలియచేస్తున్నాడు చూడండి. మొట్టమొదటిది ఏమన్నాడు? సర్గము అన్నాడు. సర్గం అంటే ఏంటి? అసలు సృష్టి ఎలా ప్రారంభమైంది? ఎలా ప్రారంభమవుతుంది సృష్టి? ముందు ఒక పెద్ద అల్లకల్లోలం జరగాలి. అలా అల్లకల్లోలం జరిగిన తరువాత సృష్టి ప్రారంభమవుతుంది. అంతేనా? ప్రళయం తర్వాతైనా సృష్టి వచ్చింది? మీరేదో పిచ్చి పురాణాలు చెప్తారండి అనుకోమాకండి. బిగ్ బ్యాంగ్ థీరీ అని ఓ థీరీ ఉంది, సైంటిస్టులు అందరూ ఒప్పుకున్నటువంటి థీరీ. ఏమిటి ఆ బిగ్ బ్యాంగ్ థీరీ అంటే? ప్రపంచంలో ఉండేటువంటి అన్ని వస్తువులు పోయి ఇట్లా అంటా ఒక్కసారి బొమ్ అని కొట్టుకున్నాయట. అదే బిగ్ బ్యాంగ్ థీరీ. ఎప్పుడైతే ఇలా కొట్టుకున్నాయో వాటిల్లో నుంచి ఇట్లా ఇట్లా ముక్కలన్నీ బయటకు వచ్చేట. ఆ వచ్చినటువంటి ముక్కలే గ్రహాలు అయిపోయినాయి. ఆ వచ్చినటువంటి ఒక పెద్ద ముక్క మీద భూమి తయారైంది. అంతకన్నా పెద్ద ముక్క మీద సూర్యుడు వచ్చాడు. ఇంకో ముక్క మీద ఇంకొక ఆయన వచ్చాడు. ఇంకో ముక్క మీద ఇంకొక ఆయన వచ్చాడు. ఇది బిగ్ బ్యాంగ్ థీరీ మనకి చెప్పేది. కాబట్టి మొట్టమొదట ఉండవలసింది ఏమిటయ్యా అంటే సర్గము అన్నాడు. సర్గం అంటే అల్లకల్లోలం అయిన తర్వాత ఉండేటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్ని మనము సర్గము అని చెప్పాడు. ఈ సర్గము నుంచి ఏమవుతుంది? విసర్గమవుతుంది అన్నాడు. విసర్గం అంటే సర్గమును సరైనటువంటి దోవలో పెట్టడం విసర్గం. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు? దీనిలో ఉండేటువంటి ముక్కల్ని పట్టుకొని పాపం కూర్చొని ఒక్కొక్క బొమ్మ తయారు చేసి ఈ లోకంలోకి పంపించాడు. ఈ ముక్క ఇక్కడ కూర్చోవే, ఈ ముక్క ఇక్కడ కూర్చోవే అని చెప్పాడు. అలాగా సృష్టి ప్రారంభమైంది. ఇది రెండవ లక్షణం మనకి భాగవతంలో. తర్వాత స్థానం అన్నాడు. స్థానం అంటే ఏమిటి? ఏది ఎక్కడ పెట్టాలో భగవానుడు నిర్ణయిస్తాడు. అలాగ దీనికి ఒక క్రమ పద్ధతిని తీసుకొని రావటం ఏదైతే ఉన్నదో దాన్ని స్థానము అని చెప్పి అంటాం. ఆ తరువాత పోషణము అన్నాడు. పోషణము అంటే భగవానుడు వీటన్నింటినీ కూడాను రక్షిస్తూ ఉంటాడు.
మనల్ని రక్షించేటువంటి వాడు ఆయనే కదా. ఇది ఐదవ లక్షణం, నాలుగవ లక్షణం కదా. తరువాత ఊతి అని అన్నాడు. ఊతి అని అంటే ఏమిటి? అక్కడ ఈ రక్షించేటువంటి స్థితిలో జీవుడిలో రకరకాలైనటువంటి కర్మవాసనలు ఉంటాయి. మరి భగవంతుడే రక్షిస్తున్నాడని మీరు అంటున్నారు కదా, నన్ను రక్షించలేదేందండి ఆయన? పక్కింటి ఆమెను రక్షించాడే. నిన్ను రక్షించలేదని బాధ కాదు, పక్కింటి ఆమెను రక్షించాడన్న బాధ ఎక్కువ. అవునా? కాబట్టి ఈ బాధ అనేటువంటిది మన మనసులో ఉంది. ఈ నువ్వు రక్షణ నీకు ఎందుకు లభించింది, ఎందుకు లభించలేదు అంటే దీనికి కారణము కర్మవాసనలు నీలో ఉండటం. అంటే నువ్వు చేసేటువంటి పనుల యొక్క కర్మని నువ్వు ఏదో రకంగా అనుభవిస్తూ ఉంటావు. దానికి మనం ఏదో రకరకాలైనటువంటి కర్మలు చెప్పుకున్నాం, ప్రారబ్ధ కర్మలని, సంచిత కర్మలని, ఆగామి కర్మలని, ఇలాగా ఆ కర్మ సిద్ధాంతానికి పోతే అదో సిద్ధాంతం కదా. కాబట్టి ఈ కర్మవాసనల చేత మానవుడిలో ఉండేటువంటి హెచ్చు తగ్గులు ఏవైతే ఉన్నాయో దానిని ఏమన్నాము? ఊతి అని అన్నా. తరువాత మన్వంతరము అన్నాడు. రకరకాలైనటువంటి మనువులు. ఈ మనువులైనటువంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళ ద్వారా కొన్ని కొన్ని వంశాలు, కొన్ని కొన్ని యుగాలే గడిచిపోయినాయి, కొన్ని కొన్ని కల్పాలు కూడా గడిచిపోయినాయి. ఇవాళ మనం ఉన్నటువంటి మనువంతరం ఏమిటి? వైవస్వత మన్వంతరం కదా. రోజు సంకల్పంలో చెప్పుకుంటాం కదా మనం, వైవస్వత మన్వంతరే అని చెప్పి. అవునా? కాబట్టి ఈ వైవస్వత మన్వంతరంలో మనం ఉన్నాం. ముందర కొంతమంది మనువులు ఉన్నారు, తర్వాత కొంతమంది వరుసగా లైన్లో నుంచొని ఉన్నారు రాబోయేటువంటి వాళ్ళు. అవునా? కాబట్టి మీరు చూడండి, సృష్టి ఎక్కడ ప్రారంభమైందో, ఎలా ముందుకు వెళుతూ ఉన్నదో, ఇదంతా మనకు తెలియజేసేదే భాగవతం. భాగవతాన్ని మించినటువంటి జ్ఞానాత్మకమైనటువంటి గ్రంథం లేదు. కానీ దీన్ని జ్ఞానంతో తెలుసుకోవద్దన్నాడు మొట్టమొదట, అదే చెప్పాడు మనకి. భాగవతం భక్త్యాజ్ఞేయం అన్నాడు కానీ జ్ఞానయాజ్ఞేయం అని చెప్పి అనలా. జ్ఞానంతో భాగవతాన్ని తెలుసుకోమంటల్లా, భక్తితో తెలుసుకోండి అని చెప్తున్నాడు. కాబట్టి ఇంత జ్ఞానాన్ని ఇచ్చినప్పటికీ కూడాను భాగవతాన్ని భక్తితోనే మనం తెలుసుకోవాలి. సరే, ఈ విధంగా తర్వాత వచ్చినటువంటి దాన్ని మనం ఏమంటున్నాం? మన్వంతరం అన్నాం. ఆ తరువాత ఈశాన కథనం అన్నాడు. ఈశాన కథనం అంటే భగవానుడు ఎన్ని రూపాల్లో మనందరినీ రక్షిస్తూ ఉంటాడో తెలుసుకోవటం.
ఎన్ని రూపాల్లో? ఏవో దశావతారాలు అన్నాం, అవన్నాం, ఇవన్నాం, ఏవో రకరకాలు చెప్పాం కదా మనం. ఒక ఆయన 10 అవతారాలు అన్నాడు, ఇంకొక ఆయన 21 అవతారాలు అన్నాడు, మరొక ఆయన 52 అవతారాలు అన్నాడు. సరే, ఎన్ని రూపాల్లో అయినా సరే భగవానుడు ఈ లోకంలో మనల్ని ఏ ఏ విధంగా రక్షిస్తూ ఉంటాడు అనేటువంటి విషయం తెలుసుకోవటంని ఏమన్నాము? ఈశాన కథనం అని అన్నాము. ఆ తర్వాత ఉండేటువంటి దాన్ని ఏమిటి? నిరోధము అంటారు. నిరోధము అంటే భగవానుడు అలాగా శేషశయ్య మీద పడుకొని తాను చేసినటువంటి సృష్టిని మరలా తన లోపల లీనం చేసుకుంటాడు. సృష్టించినటువంటి వాడు ఆయన, మరలా ఈ సృష్టిని తన లోపల లీనం చేసుకునేటువంటి వాడు కూడా ఆయనే. అది కూడా మనం తెలుసుకోవలసినటువంటి 8వ భాగం అది. తరువాత ముక్తి. ఈ ముక్తి అనేటువంటిది ఏమిటి? శాశ్వతమైనటువంటి ఒక ఆనందాన్ని పొందగలిగినటువంటి స్థితి నీకు ఏ విధంగా లభ్యమవుతుంది, ఇది తెలుసుకోవటం ముక్తి. చివరగా ఉన్నటువంటిది ఏమిటి? ఆశ్రయము అనేటువంటిది 10వ భాగం అన్నాడు, 10వ లక్షణం భాగవతానికి. ఏమి ఆశ్రయమయ్యా అంటే ప్రధానమైనటువంటిది ఆశ్రయమే అని అన్నాడు. అంటే భగవంతుణ్ణి ఏ విధంగా ఆశ్రయించి మనం ఉండాలి, ఈ భగవంతుణ్ణి ఆశ్రయించటం అనేటువంటి దానికే శరణాగతి అని చెప్పి పేరు. ఈ శరణాగతి మనం ఏ విధంగా చెయ్యాలి? ఆభాసస్య నిరోధస్య యతశ్చాధ్యవసీయతే స ఆశ్రయ పరం బ్రహ్మ పరమాత్మేతి శబ్ద్యతే అన్నాడు. కాబట్టి ఈ పరబ్రహ్మని గురించి మనం తెలుసుకోవాలి అంటే ఈ పైన చెప్పినటువంటి సర్గ విసర్గ అనేటువంటి దాని దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ముక్తి అనేటువంటి దాని వరకు ఉన్నటువంటి 9 రకాలైనటువంటి లక్షణాలు దేని మీద ఆధారపడి ఉన్నాయి? చివరగా ఉన్నటువంటి ఆశ్రయం అనేటువంటి లక్షణం మీద ఆధారపడి ఉంది. ఈ ఆశ్రయం అనేటువంటిది మొట్టమొదటగా బాగా ప్రధానమైనది. అందుకే దాన్ని మనము చరమశ్లోకము అని చెప్పి అంటాం భగవద్గీతలో. చరమశ్లోకము అంటే ఏం చెప్పాడు భగవానుడు? అయ్యా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నాడు. ముందు కర్మ సిద్ధాంతం చెప్పింది ఆయనే, జ్ఞానయోగం చెప్పింది ఆయనే, భక్తి యోగం చెప్పింది ఆయనే, అన్ని యోగాలు చెప్పినటువంటి పరమాత్మ చివరికి ఏమన్నాడు? అయ్యా బాబు ఏమీ వద్దు, మొత్తం వదిలేసేయి, నన్ను ఆశ్రయించు, నా పాదాలని ఆశ్రయించి ఉన్నావంటే అన్నీ దొరికేసినట్టే నీకు అని చెప్పాడు.
ఇది శరణాగతిలో ఉండేటువంటి అత్యంత విశేషమైనటువంటి విషయం. కనుక మిగిలినటువంటి 9 తత్వాలకి ఆధారభూతమైనటువంటిది కనుక శరణాగతి అనేటువంటిది మనము అవశ్యం భగవానుడి విషయంలో చేయవలసి ఉన్నది అనేటువంటి విషయాన్ని మనకిక్కడ తెలియచేశారు. ఆ విధంగా రెండవ అధ్యాయాన్ని పూర్తి చేశారు. రెండవ స్కందం పూర్తయిపోయింది.